నా గౌరవ చైర్మన్ వారు తేదీ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు గంటలకు కనిగిరి పురపాలక సంఘం కార్యాలయంలోని కౌన్సిల్ హాల్ నందు శ్రీ షేక్ అబ్దుల్ గఫూర్ చైర్పర్సన్ గా కనిగిరి వారి అధ్యక్షతన సాధారణ సమావేశం జరపబడును. సదరు సమావేశంకు పురపాలక స- పురపాలక సంఘం కౌన్సిల్ సభ్యులు మరియు కోఆప్షన్ సభ్యులు అందరూ హాజరు కావాల్సిందిగా కోరడమైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు జనరల్ బాడీ సమావేశం పిలవడం జరిగింది. అయితే మా కౌన్సిల్లో ఇరవై మందికి పదమూడు మంది మహిళలు కావడం వల్ల చాలామందికి పర్సనల్ ఇన్కన్వీనియన్స్, అంటే ఒక కౌన్సిలర్ వాళ్ళ అబ్బాయి చనిపోవడం ఒకటి, అటు రకరకాలుగా చాలామందికి ఇబ్బందులు జరిగి అందరూ హాజరు కాలేకపోయినందుకు, కోరం లేకపోయినందుకు వాయిదా వేసి మళ్ళా తేదీని సాయంత్రమే మళ్ళా సభ్యులు తెలియజేసి ఆ త్వరలోనే మళ్ళా జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఎజెండాని మళ్ళా చర్చించి ఎజెండాని పూర్తిగా పరిష్కరించే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you very much.
కూర్చోండి,
కూర్చొని కూర్చొని తినిపోదాం.
కూర్చోండి మీరు కూడా.
తినకపోతే.
అవి చిన్న పుష్పాలు పెట్టి తొందర తొందరగా తీసురా. వెళ్ళి తొందరగా తీసురా.
మూడు సమావేశాలకు కంటిన్యూస్గా మూడు సమావేశాలకు హాజరు కాని ఎడల ఆ సభ్యులకు విప్పు జారీ చేసిన తర్వాత ఆ విప్పు సమాధానము సరిగా లేని పరిస్థితుల్లో ఆ సభ్యత్వము రద్దు కాబోలు చట్టం చెప్తా ఉంది. కాబట్టి అందరూ కౌన్సిలర్ సభ్యులు అందరూ కూడా గౌరవ సభ్యులు, మరి అందరూ కూడా త్రీ టైమ్స్ కంటిన్యూగా ఆబ్సెంట్ కాకుండా మరి నెక్స్ట్ సమావేశానికి తప్పకుండా హాజరు కావాలి. కాని పక్షంలో చట్టం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి త్రీ టైమ్స్ కంటిన్యూగా ఆబ్సెంట్ అయితే తప్పకుండా అటెండెన్స్ తీసుకొని మరి ఎవరైనా క్వశ్చన్ చేసే ఆ పరిస్థితి కూడా ఉంటుంది. ఆ క్వశ్చన్ చేసే పరిస్థితి తెచ్చుకోకుండా మనము మరి సమావేశానికి హాజరై మరి సమావేశాన్ని మనం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి విప్పు జారీ చేసిన తర్వాత తప్పకుండా మీటింగ్ హాజరు కావాలి. మీటింగ్ హాజరై వాడి ఉద్దేశాన్ని, వాడి యొక్క విధిని అజెండా మీద కానివ్వండి, ఇంకేమైనా ఉంటే మాట్లాడుకోవాలి. కాబట్టి ఈసారి సమావేశానికి అందరూ తప్పక హాజరు కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.